నీ జన్మకి ప్రయోజనం సత్వగుణం. నీలో మార్పు రావాలి. అది లేనప్పుడు మనుష్య జన్మ యొక్క వైభవం లేదు. ఈ మార్పు ఆమె వలన వస్తుంది. ఎందుకంటే ఆమె శక్తి స్వరూపిణి, ఆమె క్రియాశక్తి అది ఆనుకూల్యతని ప్రసరిస్తుంది. అందుకని ఎరుపుతో మొదలుపెట్టి నాలుగు చేతులు చెప్పిన తర్వాత, ఆయుధములు చెప్పిన తర్వాత మళ్ళీ ఎరుపు చెప్పి, ఇప్పుడు ఈ ఎరుపు చెప్పాక మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ, ఇప్పుడు అమ్మవారి యొక్క కబరీబంధం చెప్పారు. వెనక నుంచి చూస్తే తప్ప ఆవిడ యొక్క జుత్తుముడి కనపడదు. ఎందుకని అంటే శివలింగం అనుకోండి, అన్ని వైపులకి పెడతారు, చుట్టూ తిరిగి అభిషేకం చేస్తారు. వాడు ముందు నుంచి ఉంటాడు, వాడు వెనక నుంచి ఉంటాడు, ఉత్తరం నుంచి ఉంటారు, దక్షిణం నుంచి ఉంటారు, అభిషేకం చేసేస్తారు. సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములన్న ఐదు ముఖములతో ఉంటాడు కాబట్టి. కానీ అమ్మవారి దగ్గరికి వచ్చిన కరచరణాదులతో ఉన్నటువంటి మూర్తి అయినా వెనక్కి వెళ్ళి పూజా చేయరు, వెనక్కి వెళ్ళి చూసే అవకాశం ఉండదు. కబరీబంధం చూడాలంటే ఎలా? వెనక్కి వెళితే తప్ప కనపడదు. పైగా అది కిరీటంలోకి కొంత వెళ్ళిపోతుంది. అసలు కబరీబంధం చూడటం ఎందుకు? స్త్రీల యొక్క కబరీబంధం చూడడం మోహకారకం అవుతుంది కాబట్టి అలా ఎప్పుడు అటువంటి అనవసరపు ప్రయత్నాలు చెయ్యరు. మరి ఎందుకు అమ్మవారి కబరీబంధం చూడాలన్న కోరిక అంటే, అమ్మవారి కబరీబంధం చీకటి ఎలా ఉంటుందో అంత నల్లగా ఉంటుంది. అదేమిటండి మరి ఎప్పుడో పుట్టింది కదా, ఆవిడ జుత్తు తెల్లబడదా అంటే, జుత్తు తెల్లబడింది అంటే కాలమునకు వశపడిపోయాడని గుర్తు. ఆవిడ జుత్తు తెల్లబడిపోతే ఆవిడ కాలమునకు వశపడిపోయిందని గుర్తు. ఆమె కాలాతీతురాలు. అందుకే ఆవిడ భర్త ఎప్పుడూ యవ్వనంలో ఉంటాడు, ఆవిడ యవ్వనంలో ఉంటుంది. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాహ. శివుడు యవ్వనం, అమ్మవారు యవ్వనం, నిత్య యవ్వన మదశాలిని లలితా సహస్రంలో చదువుతున్నాం కదా. అందుకే ఆమె జుత్తు నల్లగా ఉంటుంది. బాగుందండి, నల్లగా ఉంది, ఒక విషయం తెలిసింది మాకు. ఎంత ఉంటుంది? చాలా పెద్దవారు అయిపోయి ఉంటారు కదా ఆవిడ, ఎప్పుడో కదా ప్రారంభమైంది ఆవిడ. అయినప్పుడు పెద్దవారు అయిపోయారు కాబట్టి జుత్తు అంతా ఊడిపోయి చిన్న ముడి ఉంటుందా? చంపకాశోక పున్నాగ సౌగంధి గల సత్కచ, పువ్వులలో పెద్ద పెద్ద పువ్వులు ఏమున్నాయో, సంపంగి పూలు అంటే సింహాచలం సంపంగి పూలు, ఓ పెద్ద దండ కట్టారనుకోండి, చిన్న కొప్పు ఉంటే ఎలా పెట్టుకుంటారు? అశోక పుష్పములు, ఇటువంటివన్నీ కూడా దండలు కట్టి ఆమె యొక్క కబరీబంధం మీద అలంకారం చెయ్యడానికి సరిపోయినంత పెద్ద కబరీబంధం. ఆవిడ నడుస్తుంటే నటభుజద్ధమ్మిల్ల బంధంబుతో అంటారు పోతన గారు. ఆవిడ నడుస్తూ ఇలా అంటే కొప్పు ఇటు తగిలి పైకి లేస్తుందిట, ఇలా అంటే ఇటు తగిలి పైకి లేస్తుందిట. అంత పెద్ద కొప్పు భుజముల వరకు ఉంటుంది. ఎందుకు ఆ కొప్పు ఎంత ఉంటే మనకెందుకు, ఎందుకంత వర్ణన అంటే, సాధారణంగా నల్లటిది చూస్తే నల్లటిది పోయే అవకాశం ఉండదు. కానీ అమ్మవారి యొక్క నల్లటి కబరీబంధాన్ని దర్శనం చేస్తే నల్లటి అజ్ఞానము తొలగిపోతుంది.
అందుకే సౌందర్యలహరిలో మిగిలిన శ్లోకాలన్నింటికీ శంకరాచార్యులు వారి శ్లోకం చివర ఫలశ్రుతి చెప్పారేమో కానీ ఒక్క అమ్మవారి కబరీబంధం చెప్పినప్పుడు మాత్రం ప్రారంభంలోని ఫలశ్రుతి చెప్పి శ్లోకం చెప్పారు. ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధశ్లక్షణం చికుర నికురంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ మన్యే వలమదనమాటీ విటపినాం అన్నారు. సహజ సుగంధ భూయిష్టమై నల్ల కలువల తండం ఎలా ఉంటుందో అంత అందంగా దువ్వెన చేత దువ్వబడి ఆమె యొక్క జుత్తు ఉండి పెద్ద కబరీబంధంతో ఉంటుంది. ఆమె నల్లని జుత్తుతో కూడుకున్న కబరీబంధాన్ని ఎవడు మానసికంగా ధ్యానమునందు చూడగలుగుతున్నాడో వాడికి ధునోతుధ్వాంతం అజ్ఞానపు చీకట్లు విచ్చిపోతున్నాయి. అసలు ముందు రాగము, ద్వేషము, మనస్సు, పంచతన్మాత్రలు ఇవి వశపడకుండా అజ్ఞానము పోయి జ్ఞానము కలిగే అవకాశం ఎక్కడుంటుంది? అసలు ముందు లౌకికంగా తిరిగేవాడు భగవతి భగవతి వైపు తిరగాలి. అందుకే మొదటి ఎరుపు. ఆమె యొక్క అనుగ్రహమును పొంది రాగస్వరూప పాషాఢ్యా క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సహాయక అనుగ్రహం పొందిన తర్వాత మళ్ళీ ఎరుపు. ఇప్పుడు ఈ స్థితిలో నిలబడినటువంటి వాడు కబరీబంధ దర్శనం చెయ్యగలడు. అందుకని కబరీబంధం చెప్పిన తరువాత అప్పుడు మళ్ళీ కిరీటం చెప్పి అప్పుడు అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత, అక్కడి నుంచి ఇంకా ఆగకుండా పాదాల వరకు వెళ్ళిపోతారు. అమ్మవారి యొక్క ఆవిష్కరణమునందు ఆమె రూపము చిదగ్నికుండము నుండి ప్రభవించినటువంటి సమయంలో అటు ఇటు ఎరుపులు పెట్టి చేతులు ఆయుధాలు చెప్పడంలో ఆమె యొక్క క్రియాశక్తి వైభవాన్ని, ఆమె చేసేటటువంటి పనిలో చెయ్యి క్రియకి సంకేతం, ఆమె పట్టుకున్న ఆయుధములు క్రియకు సంకేతం. అవి ఆమె కొరకు పనులు చేసుకునే చేతులు కావు. ఆమె చేతులు, ఆమె చేతి ఆయుధములు లోకోద్ధరణకు సంకేతములు. కాబట్టి ఆమె అరుణిమనందు కరుణిమ నిండి ఉంది. ఆమె కారుణ్యమూర్తి అని చెప్పడానికి లోకానతీత లలితే లలితా తేన సోచ్యతే, లోకములను మించిపోయినటువంటి ఎరుపుతనంతో ఉంటుంది. అందుకే అమ్మవారి యొక్క ఉపాసనా క్రమమునందు శంకరాచార్యులు వారి సౌందర్య లహరిలో శ్రీ సరణి అని ఒక అద్భుతమైన మాటని ప్రయోగించారు. సౌందర్య లహరిలో తెల్లవారుజామున సూర్యోదయం అవుతుంటే అరుణారుణ కాంతులు వస్తాయి. ఆ కాంతులు భూమినంతటినీ కప్పేస్తాయి. అలాగే అమ్మవారి యొక్క శరీర ఎర్రటి కాంతి అందరిలో ఉన్నటువంటి దోషములను కడిగేస్తుంది.
ఆ ఎరుపు సమస్తమైనటువంటి శుభములకు సంకేతం. అది మనస్సులో స్మరించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహాన్ని వర్షిస్తుంది. అందుకే అమ్మవారి గురించి ఎక్కడ చెప్పినా ఎరుపు రంగుతో చెప్పడం వెనక ఉన్న కారణం అది. కాబట్టి ఆమె యొక్క ప్రేమ అటువంటిది. మీతో నేను మనవి చేసి ఉన్నాను, ప్రేమ, కారుణ్యము ఇవన్నీ కూడా ఎరుపుతోటి సంకేతిస్తారు. చైతన్యము అది కూడా ఎరుపు చేత సంకేతింపబడుతుంది. లావణ్యము, సొగసు, ఆకర్షణ ఇవన్నీ ఎరుపు చేత సంకేతింపబడతాయి. ఆమె సౌందర్య రాశి. సౌందర్య రాశి అన్న మాటకు అర్థం ఆవిడ చాలా అందంగా ఉంటుంది అన్న మాట అన్వయం కాదు. ఎందుకు అన్వయం కాదు అంటే లోకంలో ఏ మూర్ఖుడు కూడా మా అమ్మగారు అందంగా ఉంటారని అండం. సౌందర్యము అన్న మాటకు అర్థం అందము అన్నాను అనుకోండి, అన్ని వేళలా అందము రక్షణ హేతువు కాదు. పెద్ద పులి చాలా అందంగా ఉంటుంది. నాగుపాం సాయంకాలం వేళ సూర్యాస్తమయం అవుతుంటే మంచి వేసవి కాలంలో కాస్త పూల మొక్కలకి నీళ్లు పోస్తే వేడి తట్టుకోలేక ఆ పూల మొక్కల దగ్గరికి వచ్చి ఆ నీటి బడియలో చల్లగా ఉన్న చోట పడుకుని పైకి లేచి పడగ విప్పిందనుకోండి, సూర్యాస్తమయం అవుతుండగా కిరణములు దాని యొక్క పడగ మీద పడినప్పుడు చాలా అందంగా ఉంటుంది. చాలా అందంగా ఉంది కదా అనేది భద్రత కల్పిస్తుందా? అందము అన్ని వేళలా ఆత్మోద్ధరణ భద్రత కల్పించేది కాదు. ఏది సౌందర్యము? ఎందుకు శంకరాచార్యుల వారు సౌందర్యలహరి అని పేరు పెట్టుకున్నారు అంటే, ఏది బాహ్యమైన అందముతో సంబంధము కాదో, దేని దర్శనము దేని సేవనము నీ ఆత్మోద్ధరణ కారకమో, దేని యొక్క స్మరణము నీకు గొప్ప ఉపశాంతినిస్తుందో అది సౌందర్యం. లోకంలో సౌందర్యము అమ్మ ఒక్కతే. అందుకే అమ్మకి అందమన్న మాట అన్వయం అవదు. నేను ప్రత్యక్షంగా ఒకసారి చూశా. అన్నవరం పాదయాత్ర చేస్తూ వెడుతుంటే పాపం ఒక ఆవిడ పసిపిల్లని రహదారి పక్కనున్నటువంటి చెట్టుకి తను కట్టుకునేటటువంటి ఉయ్యాలతో బట్ట కట్టి అందులో పడుకోబెట్టి ఊపి వాడు నిద్రపోతుంటే ఆవిడ రహదారి పని చేసుకుంటోంది. ఎక్కడి నుంచో అన్నవరం నుంచి దర్శనం చేసుకుని వస్తున్న ఒక కారు అక్కడ ఆపి అందులోంచి ఎవరో ఓ నలుగురు ఐశ్వర్యవంతులు దిగారు. దిగి ఆ ఉయ్యాల దగ్గరికి వెళ్ళి ఇలా చూసింది ఆవిడ. అందులో ఉన్న పిల్లాడో పిల్లో లేచారు. ఈ ఐశ్వర్యవంతురాలు మంచి పట్టుపుట్టం కట్టుకుంది, బోలెడన్ని నగలు పెట్టుకుంది. ఆవిడ ఆ పిల్లని ఎత్తుకుంది. ఎత్తుకోగానే అది ఏడుపు మొదలెట్టింది. అంత ఏడుపు మొదలెట్టిన తర్వాత ఆ రహదారి నిర్మాణంలో ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయి చెమటలు పట్టేసి ఉన్నటువంటి తల్లి గబగబా వచ్చి, అయ్యో ఎందుకమ్మా ఏడుస్తావో, ఎత్తుకున్నారు అంతేనమ్మా అంది. ఈ పిల్ల రెండు చేతులు ఎత్తి తల్లి మీదకి దూకేసింది. తల్లి ఎత్తుకోగానే ఆ పిల్ల ప్రశాంత పడిపోయి ఊరుకుంది.
అందమన్నది సౌందర్యమైతే ఆమె తల్లి కన్నా కారులో వచ్చిన ఆవిడ సౌందర్యం అని చెప్పాలి. సౌందర్యం అంటే అందం కాదు, సౌందర్యము ఉపశాంతి. తొంభై ఏళ్ళొచ్చినా అమ్మ అమ్మే. అమ్మ స్నానం చేయలేకపోవచ్చు, కానీ అమ్మ అలా కుర్చీలో కూర్చుందనుకోండి, ఒక్కసారి నేను అమ్మకి ప్రదక్షిణం చేసి నమస్కారం చేశాను అనుకోండి, భూప్రదక్షిణ షట్కేణ కాశీయాత్రాయుతేన చ సేతుస్నాన శతైర్యచ్చ వందనం తత్ఫలం మాతృవందనే. నేను ఆ రోజున ఆరు మాటలు భూప్రదక్షిణం చేశానని, కాశీవాసం చేశానని, రామేశ్వరం వెళ్ళి సముద్ర స్నానం చేశానని నా జీవుడి ఖాతాలో ఫలితం వేస్తున్నారు. అమ్మ ఉన్నది, అమ్మ స్నానం చేసిందా, స్ఫురణ శక్తి ఉందా, పని చేయగలదా, లేవగలదా, సంబంధం లేదు. అమ్మ ఎలా ఉన్నా, ఎంత వృద్ధురాలైపోయినా అమ్మ అమ్మే లోకంలో. అమ్మ అంటే ఓదార్పు, అమ్మ అంటే ప్రేమ, అమ్మ అంటే కారుణ్యం, అమ్మ అంటే చైతన్యం, అమ్మ మాట అంటే శాంతి. అయినప్పుడు ఇవన్నీ ఎరుపు చేత సంకేతింపబడతాయి. ఈ ఎరుపంతా సౌందర్యం. ఇంత గొప్ప అర్థంతో శంకరాచార్యుల వారు సౌందర్యలహరి అని పేరు ఉంచారు తప్ప. కాబట్టి లావణ్యాధిక భూషితాంగలతికాం లక్షాల సద్రాగిణీం, ఇంత ఎర్రని తల్లి అని శంకరులు ప్రతిపాదించడం వెనక ఉన్నటువంటి రహస్యం ఆమె యొక్క కారుణ్యాన్ని గమనించు. అందుకే జీవం ఎక్కడ ఉన్నా ఎరుపుతో సంకేతం. ఆరక్తవర్ణ, రక్తము ఎరుపు, ప్రాణము చైతన్యము, ఇవన్నీ ఎరుపు. అవన్నీ ఆవిడేను సుమా, ఆ తల్లి అనుగ్రహము సుమా. ఎక్కడ ఏ మార్పు తీసుకొచ్చినా ఆవిడేను సుమా. ఇది చెప్పడానికి సేవాయాత సమస్త దేవ వనితా సీమంత భూషాన్వితాం. సీమ అంటే హద్దు, సీమంత అంటే సీమ యొక్క చివరి భాగమునందు శరీరం ఉన్నదనుకోండి, శరీరంలో పై భాగం ఒక సీమ, కింద పాదములు ఒక సీమ, ఒక హద్దు. సీమంతోన్నయనము అంటారు. సీమంతో జుత్తును ఎత్తి కట్టుట. ఆ సీమాంతమునందు అంటే తల యొక్క చివరి భాగంలో పెట్టుకునేటటువంటి ఆభరణం కిరీటం. సేవాయాత సమస్త దేవ వనితా సీమంత భూషాన్వితాం. ఆ తల్లి దగ్గరికి వచ్చి సమస్త దేవతల యొక్క భార్యలు కూడా తలలు వంచి నమస్కరిస్తారట. అంటే వాళ్ళ యొక్క తలల మీద ధరించినటువంటి కిరీటములలో పొదగబడినటువంటి మణుల యొక్క కాంతుల చేత ఆమె పాదములు నీరాజనములు ఇవ్వబడుతూ ఉంటాయి. ఏమిటి దాని అర్థం అంటే, ఉపాసనాపరంగా ఏమిటంటే, స్త్రీ భక్తితో భగవతి ముందు నిలబడి ఒక్క నమస్కారం చేసిందనుకోండి, అది భర్తకి ఆయుక్కారకం, భర్త తేజోకారకం, భర్త వృద్ధికి కారకం, ఇల్లంతా సంతోషంగా ఉండడానికి కారణం. అందుకే అమ్మవారికి నమస్కారం చేసి తదనుగ్రహం చేత భర్త యొక్క ఉన్నతికి స్త్రీ కారణమవుతోంది, లక్ష్మి అవుతోంది. తద్వారా తన కుటుంబం అంతా అభ్యున్నతిని పొందితే తాను పరమ సంతోషాన్ని పొందుతోంది. అందుకే లలితా సహస్రనామ స్తోత్రంలో మీరు చూస్తే ఒక నామం ఉంటుంది, పులోమజార్చిత అని. పులోమజ అంటే ఇంద్రుడి భార్య శచీదేవి. ఆమె పూజ చేస్తోంది అమ్మవారిని, ఆమె నమస్కరిస్తోంది. ఆమె నమస్కరిస్తే ఇంద్రుడు ఏం చేశాడు? ఇంద్ర పదవి ఎందు నిలబడగలిగాడు. అంటే ఈ సేవాయాత సమస్త దేవ వనితా సీమంత భూషాన్వితాం, వీళ్ళందరూ నమస్కరించబట్టి వాళ్ళు దేవతా పదవుల ఎందు ప్రకాశించగలుగుతున్నారు. ఇంత గొప్ప అనుగ్రహ శక్తి కలిగినటువంటి తల్లివి. భావోల్లాస వశీకృత ప్రియతమాం, తన యొక్క అనురాగము చేత భర్తని వశం చేసుకున్నటువంటి తల్లి. లోకంలో ఎక్కడైనా వశం చేసుకున్నాడు అన్న మాట కొంచెం కటువుగా అనిపిస్తుంది. ఆమెకి ఒక గొప్ప పేరుంది, స్వాధీన వల్లభ అని. భర్తని స్వాధీనం చేసుకుందని. భర్తని స్వాధీనం చేసుకుంది అన్న మాట.